రక్షణ పొందిన వారందరూ కూడా ఈ మాటని కన్ఫర్మ్ చేసేసుకోండి. రక్షణ కొరకు సిద్ధపడుతున్న వారందరూ కూడా కన్ఫర్మ్ చేసేసుకోండి. ఇంకా రక్షణ పొందకపోయినా దేవుడి మీద ఆశ పెట్టుకుని వస్తున్నారు కదా, మీకు కూడా ఇది వర్తిస్తుంది. తప్పకుండా మీ విషయం కూడా నెరవేరుస్తాడు దేవుడు. కానీ రక్షణ పొందిన వారికి ఇప్పటికే ఇది నెరవేర్చబడుతూ ఉన్నది. మీరు గ్రహించండి. మళ్ళా నెమ్మదిగా చదువుదాం. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో, అమ్మా వినండి, ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం, మళ్ళా స్ట్రెస్ చేస్తున్నాను, ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను.
పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను.
ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. నువ్వు ఆత్మీయంగా కోరుకుంటున్నావు కదా, చాలా విషయాలు దేవుడు నాతో మాట్లాడితే బాగుండు, నాకు ఇస్తే బాగుండు అనుకుంటున్నావు కదా, ఆల్రెడీ దేవుడు ఇచ్చేశాడు. అమ్మ అందరూ వింటున్నారా? ఆల్రెడీ దేవుడు ఆ ఆశీర్వాదాలన్నీ ఇచ్చేశాడు, ఆత్మ సంబంధమైనవి. నీకు తెలియనివి కూడా దేవుడు నీకు ఇచ్చేశాడు ఆల్రెడీ. అమ్మా ఇప్పుడు ఒక వ్యక్తి నీకు 10 గిఫ్ట్లు ఇచ్చాడు అనుకోండి, 10 గిఫ్ట్లు ఇచ్చాడు నీకు, 10 కూడా గిఫ్ట్ ర్యాపింగ్ చేసేసి చక్కగా ఇచ్చారు నీకు, అన్నీ నీ దగ్గరే ఉన్నాయి, నీకు ఇచ్చేశారు. కానీ ఒకటి మాత్రం నీకు బాగా తెలుసు, నీకు ఇష్టమైన ఏదో ఒక టాయ్ తీసుకొచ్చారు అనుకుందాం, అదొకటి నీకు బాగా తెలుసు. అదొకటి నీకు తెలుసు కాబట్టి నేను టాయ్ పొందుకున్నాను, నేను టాయ్ పొందుకున్నాను అని అంటే సరిపోదు. ఆ టాయ్తో పాటు, ఆ బొమ్మతో పాటు ఇంకా 9 గిఫ్ట్లు ఉన్నాయి నీకు. నీకు దాంట్లో ఏమున్నాయో తెలియకపోయినా ఆ గిఫ్ట్లు నీవే, అవునా కదా? కానీ నువ్వు ఓపెన్ చేసి నీ ప్రత్యక్షత రెవల్యూషన్ వచ్చినప్పుడు అది నీది, అది లేకపోతే ఫలానా బహుమానం అని అర్థమవుతుంది. కానీ ఆ 10 బాక్సులు నీకు ఇవ్వబడినప్పుడు ఆ 10 బాక్సులు, ఆ గిఫ్ట్లన్నీ నీవే. ఇప్పుడు దేవుడు ఆత్మ సంబంధమైన ఆ ఆశీర్వాదం, ప్రతి ఆశీర్వాదం, ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను అన్నాడు.